నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత లోతుల్లోకి వెళ్దాం. ఆ, ప్రత్యేకంగా రెండవ అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం. దీని గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. మన దగ్గర కొన్ని విశ్లేషణలున్నాయి. అసలు ఈ శ్లోకం ఏం చెప్తోంది? జీవితం, మరణం మరి దుఃఖం గురించి శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన సందేశం ఏంటి? అదే మన లక్ష్యం. ఆ కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు చాలా అంటే చాలా సందిగ్ధంలో ఉన్నప్పుడు చెప్పిన మాటిది. సరే, మొదలు పెడదామా? ముందుగా ఆ శ్లోకం ఒకసారి చూద్దాం. సంస్కృతంలో జాతస్య హి ధ్రువో మృత్యుర్ ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యర్థే నత్వం శోచితుమర్హసి. ఇరవై ఏడు. దీనికి తెలుగు అనువాదం ఇలా ఉంటుంది: పుట్టినవారికి మరణం నిశ్చయం, మరణించిన వారికి పుట్టుక నిశ్చయం. కాబట్టి తప్పనిసరి అయిన దాని గురించి, అంటే అనివార్యమైన దాని గురించి శోకించడం తగదు.
ఉమ్, ఈ శ్లోకంలో చాలా లోతైన అర్థముంది. ముఖ్యంగా రెండు విషయాలు. ఒకటి, ధ్రువం అనే పదం వాడారు కదా, అంటే ఖచ్చితమైనది, తప్పించుకోలేనిది అని.
అవును అవును ధ్రువం.
జననం తర్వాత మరణం, మరణం తర్వాత మళ్లీ జననం. ఇది ఒక చక్రంలాగా, ప్రకృతి నియమంలాగా జరుగుతూనే ఉంటుంది. జాతస్య హి ధ్రువో మృత్యుః అంటే పుట్టినవాడికి మరణం తప్పదు.
అలాగే ధ్రువం జన్మ మృతస్య చ అంటే మరణించిన వారికి మళ్లీ పుట్టుక తప్పదు అని.
సరిగ్గా, ఇది అనివార్యమన్మాట.
అంటే శరీరం మారుతుందేమో గాని ఆత్మ శాశ్వతం అనే గీతా సిద్ధాంతం ఇక్కడ కనిపిస్తోంది కదా.
ఖచ్చితంగా, అదే అసలు విషయం. ఇక రెండో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ అనివార్యతను అర్థం చేసుకున్నాక నత్వం శోచితుమర్హసి అని కృష్ణుడు చెప్పడం.
అంటే శోకించవద్దు అని.
అవును, శోచితుం అంటే దుఃఖించడం. ఎందుగురించి? అపరిహార్యే అర్థే అంటే ఏదైతే తప్పించుకోలేమో, ఏదైతే జరగాల్సిందేనో దాని గురించి.
హ్మ్.
మార్చలేని దాని గురించి బాధపడటం వల్ల ఉపయోగం లేదు, అది వృధా ప్రయాస అని దీని భావం.
ఇది వినడానికి అంటే సిద్ధాంతపరంగా బానే ఉంది. కాని ఆచరణలో ముఖ్యంగా అర్జునుడి పరిస్థితి చూస్తే అతను చాలా తీవ్రమైన వేదనలో ఉన్నాడు. తన బంధువులను, గురువులను యుద్ధంలో చంపాల్సి వస్తుందని.
అవునవును.
మరి అలాంటి సమయంలో ఈ మాటలు అతనికి ఎలా ధైర్యాన్నివ్వగలవు? జరిగేది జరుగుతుంది, బాధపడకు అంటే సరిపోతుందా?
మంచి ప్రశ్నడిగారు. శ్రీకృష్ణుడి ఉద్దేశ్యం కేవలం అర్జునుడి బాధను అప్పటికప్పుడు తగ్గించడం మాత్రమే కాదు, అతని దృష్టిని మార్చడం. ఆ వ్యక్తిగతమైన బాధ, ఆ అనుబంధాలు అనే చిన్న పరిధి నుంచి బయటకు తీసుకురావడం.
ఆ అంటే పెద్ద చిత్రాన్ని చూడమని చెప్పడమా?
ఒకరకంగా అంతే. జీవితం యొక్క నిజ స్వభావాన్ని, ఈ జనన మరణాల చక్రాన్ని చూడమని. ఎప్పుడైతే ఈ అనివార్యతను అతను అంగీకరిస్తాడో అప్పుడు ఆ దుఃఖం తీవ్రత తగ్గుతుంది. ఆ తర్వాత తన కర్తవ్యంపై దృష్టి పెట్టగలడు.
కర్తవ్యమంటే?
ఆ క్షణంలో క్షత్రియుడుగా యుద్ధం చేయడం.
అవును, నిష్కామకర్మ అంటారు కదా. ఫలాపేక్ష లేకుండా కేవలం కర్తవ్యాన్ని నిర్వర్తించడం.
ఇది కేవలం మరణానికే కాదు, జీవితంలో మనం నియంత్రించలేని చాలా విషయాలకి ఇది వర్తిస్తుంది.
అంటే ఈ శ్లోకం యొక్క అసలు బలం అనివార్యమైన దాన్ని గుర్తించి దానివల్ల కలిగే మానసిక క్షోభ నుంచి బయటపడటంలో ఉందన్నమాట.
హ్మ్, ఇది మన ఆలోచనా విధానాన్ని మార్చే ఒక సాధనం లాంటిది. మార్చలేని వాటితో పోరాడటం ఆపేసి మనం ఏం చేయగలమో దానిపై దృష్టి పెట్టమని చెబుతుంది.
సరిగ్గా చెప్పారు. ఈ చక్రం, ఈ అనివార్యత అర్థం చేసుకోవడమంటే మనం చేతులు ముడుచుకుని కూర్చోవాలని కాదు, అలాగని కాదు. బదులుగా అనవసరమైన చింత లేకుండా మన పనులను, మన బాధ్యతలను మరింత స్పష్టమైన మనస్తో, స్థిరత్వంతో చేయటానికి ఇది సహాయపడుతుంది.
అవును. కాబట్టి మొత్తం మీద మనం దీన్నించి గ్రహించాల్సిందేంటంటే, జీవితం, మరణం ఒక నిరంతర చక్రం. ఇది అనివార్యం. ఈ నిజాన్ని ఒప్పుకుంటే దుఃఖం నుంచి చాలా వరకు బయటపడవచ్చు. మన కర్తవ్యాలపై దృష్టి సారించవచ్చు.
నిజమే. అయితే ఇక్కడ మనం ఇంకాస్త లోతుగా ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
చెప్పండి.
ఈ అనివార్యత అనే జ్ఞానం కేవలం ఇలాంటి పెద్ద పెద్ద నష్టాలొచ్చినప్పుడు, విషాద సమయాల్లోనేనా ఉపయోగపడేది? లేక మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న ఒత్తిళ్లు, సవాళ్లు, బాధ్యతలు వీటిని ఎదుర్కొనే పద్ధతిని కూడా ఇది మార్చగలదా?
ఆ, మంచి పాయింట్.
అంటే మార్చలేని వాటిని అంగీకరించే ఈ దృక్పథం మన నిత్య జీవితంలో, మన పనుల నిర్వహణలో ఎలాంటి మార్పు తీసుకురాగలదు? ఇది కాస్త ఆలోచించాల్సిన విషయం కదా.